ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
ఇప్పుడు జిల్లాలో ఎక్కడ లేని ఇక్కడ
ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
ఇప్పుడు మిస్టేక్ ఎక్కడ జరిగింది అనేది ఇప్పుడు ఇది లేదు. రెన్యువల్ అయింది. రెన్యువల్ అయిన అకౌంట్స్ అక్కడ వాళ్ళు పంపించేటప్పుడు ఏదైనా ఇది జరిగిండొచ్చు. ఆ డేటా తీసుకొని ఏదైతే ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో ఆ డేటా తీసుకొని మా సార్ వాళ్ళు ఆల్రెడీ టేకప్ చేసి గవర్నమెంట్కి పంపించారు, ఆల్రెడీ పంపించారు. దీని మీదనే వర్క్ నడుస్తుంది.
మీరు ఇంత నిర్లక్ష్యం చేసి ఇంకా మీరు మమ్మల్ని ఫైల్ చేయమని కరెక్ట్ కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మీ బ్యాంక్ తరఫు నుంచి మీ పై అధికారులు వచ్చి మాకు స్పష్టమైన రైతులకు హామీ ఇవ్వాల్సిందే. ప్రభుత్వం తరఫు నుంచి కూడా
ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
ఇప్పుడు జిల్లాలో ఎక్కడ లేని ఇక్కడ
ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
ఇప్పుడు మిస్టేక్ ఎక్కడ జరిగింది అనేది ఇప్పుడు ఇది లేదు. రెన్యువల్ అయింది. రెన్యువల్ అయిన అకౌంట్స్ అక్కడ వాళ్ళు పంపించేటప్పుడు ఏదైనా ఇది జరిగిండొచ్చు. ఆ డేటా తీసుకొని ఏదైతే ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో ఆ డేటా తీసుకొని మా సార్ వాళ్ళు ఆల్రెడీ టేకప్ చేసి గవర్నమెంట్కి పంపించారు, ఆల్రెడీ పంపించారు. దీని మీదనే వర్క్ నడుస్తుంది.
మీరు ఇంత నిర్లక్ష్యం చేసి ఇంకా మీరు మమ్మల్ని ఫైల్ చేయమని కరెక్ట్ కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మీ బ్యాంక్ తరఫు నుంచి మీ పై అధికారులు వచ్చి మాకు స్పష్టమైన రైతులకు హామీ ఇవ్వాల్సిందే. ప్రభుత్వం తరఫు నుంచి కూడా.